యూపీఏ ప్రభుత్వంలో హోమ్ మినిస్ట్రీలో ఉన్నత పదవిలో పనిచేసిన ఆర్వీఎస్ మణి చేసినటువంటి భయంకరమైన ఆరోపణ. నాందేడ్ బాంబు దాడుల తరువాత సెక్యూరిటీ విషయాల మీద ఒక మీటింగ్ జరిగింది. దానిలో అప్పటి హోంమంత్రి శివరాజ్ పాటిల్, దిగ్విజయ్ సింగ్, అలాగే హేమంత్ కర్కరే మొదలగురు వారు ఉన్నారట. సంజౌతా, మాలేగావ్, మక్కా మసీదు మొదలగు ప్రాంతాల్లో దేశంలో జరుగుతున్న పెద్ద పెద్ద బాంబు దాడుల వెనుక ఈ దేశంలోనే ఉండి పాక్ సహాయం పొందుతున్న ఇస్లామిక్ తీవ్రవాదుల మాడ్యూల్స్ ఉన్నాయి అని ఈయన మీటింగ్ లో చెప్పారట. కానీ వారి మీద చర్యలు యూపీఏకు రాజకీయంగా ఇబ్బందిగా పరిణమించడంతో ఈ దాడులను హిందూ లేదా కాషాయ దాడులుగా చూపించమని చెప్పి హోమ్ మినిస్ట్రీ అధికారులపై ఒత్తిడి తెచ్చారట. అది చేయడానికి మణిగారు ఒప్పుకోకపోవడంతో ఆయనకు చాలా ఇబ్బందులు సృష్టించారట. అంతేగాక ఇంటెలిజెన్స్ వాళ్ళు ముందస్తు సమాచారంపై అనుమానిత ఇస్లామిక్ తీవ్రవాదుల అరెస్టులకు అడ్డుపడడం లేదా అప్పుడప్పుడు అరెస్టు చేసిన వారిని విడిచిపెట్టమని రాజకీయ ఒత్తిడులు తెచ్చేవారట. అప్పట్లో యూపీఏ నేతలందరూ కూడా హిందూ టెర్రర్, సాఫ్రాన్ టెర్రర్ ఇలాంటి పదాలు విపరీతంగా ఉపయోగించేవారు అనే విషయాన్ని ఇప్పుడు మనం గుర్తు తెచ్చుకోవాలి. అప్పట్లో ఒక పద్ధతి ప్రకారం హిందూ టెర్రర్ అనే పదాన్ని సృష్టించారు, ప్రచారం కల్పించారు. ఈ విషయాన్ని ఈ మణిగారే చెప్పారు. అంతేకాదు, అజ్మీర్ దర్గా, మక్కా మసీదు, సంజౌతా ట్రైన్ బ్లాస్ట్ కేసులో సిబిఐ కొందరు ఇస్లామిక్ తీవ్రవాదులను అరెస్టు చేస్తే ఎన్ఐఏ రంగంలోకి దిగి సిబిఐ అరెస్టు చేసిన వారు కాదు అని చెప్పి స్వామి అసీమానంద్, సాధ్వి ప్రజ్ఞ, కల్నల్ పురోహితులను అరెస్టు చేశారు. అంతేకాదు, యూపీఏ టైంలో కేంద్ర కేబినెట్కి సలహాలు ఇవ్వడానికి అనే నెపంతో రాజ్యాంగంలో ఎక్కడా చెప్పని ఒక రాజ్యాంగేతర శక్తి ఎన్ఏసి అంటే నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ అని సోనియా అధ్యక్షతన తయారు చేసి దానిలో కరుడుగట్టిన వామపక్ష సానుభూతి పరులు అంటే అరుణారాయ్, హర్షమందర్, ఇక యోగేంద్ర యాదవ్ లాంటి వారితో నింపేశారు. ఈ అరుణారాయ్, హర్షమందర్ అయితే ముంబై దాడులు చేసిన కసబ్కి క్షమాభిక్ష పెట్టాలి అని కూడా క్యాంపెయిన్ నడిపారు. ఒకసారి ఈ విషయాలన్నీ పరిశీలిస్తే రాజకీయాల కోసం దేశం ఎంత ప్రమాదంలోకి నెట్టబడిందో తెలుస్తుంది. ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడులు సముద్రం ద్వారా వచ్చే టెర్రరిస్టుల ద్వారా ఫైవ్ స్టార్ హోటల్ వద్ద జరగబోతున్నాయి అని అమెరికన్ ఇంటెలిజెన్స్ సంస్థ సిఐఏ ముందుగానే భారత్ కి సమాచారం ఇచ్చింది. అయితే యూపీఏ దానిపై సరిగ్గా స్పందించలేదు. పైగా ఈ దాడులు జరిగాక వీటిని కాషాయ ఉగ్రవాద దాడులుగా నిరూపించడానికి ప్రయత్నాలు జరిగాయి. ఎలా అంటే, ఈ దాడుల ముఖ్య సూత్రధారి కసబ్ తన చేతికి కాషాయ రంగు తాళ్లు కట్టుకున్నాడు. దాడుల తర్వాత Digvijay Singh, Mahesh Bhatt twenty six by eleven దాడుల వెనక ఆర్ఎస్ఎస్ హస్తం అన్న పుస్తకాన్ని విడుదల చేశారు. రాహుల్ గాంధీ అయితే ఒక మెట్టు పైకెక్కి మా దేశానికి లష్కరే కన్నా హిందూ తీవ్రవాదం ప్రమాదం అని అమెరికా అంబాసిడర్తో చెప్పాడు. కర్కరేని చంపింది ఎవరో బయట పెట్టలేదు. ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడుల ముందు రోజుల నుండి భారత్ ఉన్నత రక్షణ అధికారులందరూ కూడా అధికారిక పర్యటన మీద పాక్ వెళ్లి ఇక్కడ దాడులు జరిగే సమయానికి అక్కడ వీరు విందులు ఆరాగిస్తూ ఉన్నారు. ఎవరి అనుమతితో ఒకేసారి అంతమంది ముఖ్యమైనటువంటి ఆఫీసర్లు పాక్ వెళ్లారు? ముంబై దాడుల టెర్రరిస్టుల బోట్ పై నేవల్ అధికారులు నిఘా వద్దు అని ఆదేశాలు వచ్చాయి. అందుకే వారు తనిఖీ చేయలేదు అని చిదంబరం పార్లమెంట్లో చెప్పారు. ఎవరు ఆ ఆదేశాలు ఇచ్చింది అనేది ఇప్పటికీ చెప్పలేదు.